చైతన్యపురి డివిజన్లోని శ్రీ గోసగొండ్ల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా స్వామివారికి ఒక లక్ష యాభై వేల రూపాయలు బంగారు నామాలు బహుకరించిన విజయ్ మురళీకృష్ణ దంపతులు, టెంపుల్ చైర్మన్ కృష్ణారెడ్డి, ఆలయ సభ్యులు మరియు భక్తులు పాల్గొన్నారు.
నరసింహస్వామి దేవస్థానం చైతన్యపురి గత ఆరు సంవత్సరాలుగా మేము చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఈ సంవత్సరం నూతనంగా ఉత్తర ద్వారం ఏర్పాటు చేయడం జరిగింది. సరే, స్వామివారి ద్వారం ఉత్తర ద్వారం అయినా కూడా ప్రత్యేక ద్వారం ఒకటి అరేంజ్ చేయడం జరిగింది. మిత్రుడు నరేష్ గారు దానికి పూనుకొని పూర్తి సహకారం అందించి వారే ఏర్పాటు చేశారు. వారికి ఆలయ అభివృద్ధి కమిటీ తరఫున ధన్యవాదాలు. ఈ సంవత్సరం ఇంకా దశావతారాలు ఏర్పాటు చేస్తున్నాం. వారితో పాటు గరుత్మంతుని విగ్రహం వస్తుంది. మా మీద నమ్మకం ఉంచి వస్తున్న దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు కార్యక్రమానికి విచ్చేసి విజయ మురళీకృష్ణ గారు ఇచ్చిన నామాలను వజీర్ ప్రకాష్ గౌడ్ గారి చేతుల మీదుగా అలంకరించడం ఈరోజు మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎవరు ఎవరితో చేయించుకోవాలనో వాళ్ళతోనే చేయించుకుంటారు. దాంట్లో భాగంగా మురళీకృష్ణ గారికి, విజయ్ గారికి ఈ అవకాశం దొరికింది. వారికి ఆలయ అభివృద్ధి కమిటీ తరఫున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు వైకుంఠ ఏకాదశి, వారు చాలా నెల రోజుల నుండి అంటున్నా కూడా ఈ పుణ్యకార్యం ఈ రోజు చేద్దామనే ఉద్దేశంగా ఈ రోజు దాకా ఆపడం జరిగింది వాళ్ళను. ఏదేమైనా కూడా ఇంత మంచి కార్యక్రమం ఇంతకుముందే స్వామివారికి నవగ్రహాలకు, ఆంజనేయ స్వామి వారికి గ్లాస్ విండోస్ మొత్తం వారే చేయించారు. వారి పేరు కూడా ఇప్పటివరకు గుట్ట మీద పెట్టలేదు. అయినా కూడా వారి అంత ఎంకరేజ్మెంట్. ఇవాళ రేపు ఎట్లుందంటే ఐదు వేలు ఇచ్చిన వాళ్ళే నా పేరు ఏదైనా అడిగే రోజులలో ఇప్పటికి దాదాపు రెండు మూడు లక్షలు పెట్టిన వాళ్ళు ఇప్పటివరకు అడగలేదు నన్ను. వారికి ఆలయ అభివృద్ధి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ విచ్చేసిన వజీర్ గారికి, మా కమిటీ సభ్యులందరికీ, సహకారం అందించిన సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ thank you.